ఈ సినిమా
అదేనండి ఇందాక చెప్పాను కదా, క్యారెక్టరైజేషన్, హీరో క్యారెక్టరైజేషన్ నాకు చాలా నచ్చింది సార్ నాకు. అండ్ భాస్కర్ గారు రాసిన క్యారెక్టరైజేషన్ అండ్ ఆయన డిజైన్ చేసిన స్టోరీ, ఈ క్యారెక్టరైజేషన్ తీసుకెళ్ళి ఆ స్టోరీలో పెడితే ఒక చాలా ఇంట్రెస్టింగ్ సిచ్యువేషన్స్ క్రియేట్ అయ్యాయండి దానివల్ల. సో క్యారెక్టరైజేషన్ అండి.
వైష్ణవి గారు, అంటే మీకు వచ్చే క్యారెక్టర్స్ అన్నీ ఇలాంటి లవ్ స్టోరీస్, ఈ క్యూట్ లవ్ స్టోరీస్ ఇలా ఈ టైప్నే వస్తున్నాయి. అంటే అవి వస్తున్నాయా, మీరు అలాంటివి సెలెక్ట్ చేసుకున్నారా? అండ్ డిఫరెంట్ వేలో ఎప్పుడైనా చూసే అవకాశం ఉందా?
రెండు సార్, ఈ లవ్ స్టోరీస్ అన్నీ డిఫరెంట్ వేలోనే అప్రోచ్ ఉంది. బేబీలో ఒక డిఫరెంట్ వే ఉంటుంది, నెక్స్ట్లో ఇందులో కూడా. యా, ఇప్పుడైతే ఇదే.
ఇక్కడండి, both for Siddhu and Vaishnavi. So Jack the Crack అన్నారు, మన నిజ జీవితంలో how delusional should you be? Especially you both don't have any filmy connection, but both of you made it very big. So మీరు మీ జర్నీలో మీరు ఏ డెల్యూషనల్ థాట్స్ మీకు మీరు చెప్పుకున్నారు that you are here today?
Delusion ఏం లేదండి. ఇప్పుడు మనం ఒక స్టార్ అని రెండు స్టేట్ల జనాలు నమ్మాలంటే ఒక 10 కోట్ల, మనం 10 కోట్లు ఉన్నారు సార్ రెండు స్టేట్లలో, 12 అండి. సో ఒక దాంట్లో సరే రఫ్గా 10 కోట్ల మంది మనం ఒక స్టార్ అని నమ్మాలంటే ఆ 10 కోట్ల మంది ఒకేసారి నమ్మేరండి. ఫస్ట్ ఒకళ్ళు నమ్ముతాడు, వాడు 10 మందికి చెప్తే ఆ 10 మంది 1000 మందికి చెప్తారా? ఆ ఫస్ట్ నమ్మిన ఒకటిని నేను అంటాను. నేనైతే నా బిలీఫ్ అది. When it comes to me trying to, దీనికంటే బెటర్ ఆన్సర్ నేను చెప్పలేను కాబట్టి నేను చెప్పానంటుంది అమ్మాయి.
Vaishnavi.
Same ఆన్సరా?
Vaishnavi.
దీనికంటే పెద్ద ఆన్సర్ ఇంకా నేనేం చెప్పలేను.
Hi Vaishnavi, this is Rani from Telugu 70 mm.
hi Hi Rani.
First of all మీరు చాలామందికి ఇన్స్పిరేషన్ ఒక తెలుగు అమ్మాయిగా. సో ఈ స్టాండర్డ్లో ఉండడం అనేది చాలా గ్రేట్. అండ్ మీరు ఇంతకుముందు చెప్పినట్లు మీ స్టోరీ సెలెక్షన్స్ కూడా మీ క్యారెక్టర్కి స్కోప్ ఉన్నవే ఉన్నాయి, డిఫరెంట్ జోనర్స్ని ఎంచుకుంటూ వస్తున్నారు. సో యాజ్ ఏ వైష్ణవి చైతన్యగా ఒక స్టోరీ విన్నప్పుడు కానీ, సో స్టోరీ సెలెక్ట్ చేసుకునేటప్పుడు కానీ ఎలా ఉంటుంది మీ థాట్స్ అనేవి కొంచెం షేర్ చేసుకో.
ఫస్ట్ నాకు స్టోరీలో ఆ ఛాలెంజ్ ఏమైనా కనిపించింది అనుకోండి, నేను I'm up for doing it. నాకు చాలా ఎక్సైటింగ్ అనిపిస్తుంది అది. అండ్ ఆ స్టోరీ మొత్తం వినేటప్పుడు కూడా ఫస్ట్ నన్ను నేను చూసుకుంటాను అందులో. If I'm able to see myself there, then yes.
And Anand అంటే కొంచెం కూల్ అండ్ కామ్గా కనిపిస్తూ ఉంటారు. సో సిద్ధు గారు చాలా మాస్ లుక్స్తో అండ్ మాస్ క్యారెక్టర్స్తో కూడా ఎంటర్టైన్ చేస్తూ ఉంటారు. ఈ సినిమా చేసేటప్పుడు బేసిక్గా మీరు ఆయనతో కాంపిటేటివ్గా ఎందులో ఫీల్ అయ్యారా? సో స్పెషల్ మూమెంట్
నేను ముందే చెప్పినా అతని యాక్టింగ్ అంటే చాలా కష్టం అని.
Maybe జీవించేశారు.
True. Everyday మా ఇద్దరికి ఏమైనా సీన్ ఉంది అంటే ఫస్ట్ నేను క్యారవాన్లో టెన్షన్ పడతాను, ఇప్పుడు ఈయనని మ్యాచ్ చేయాలంటే నేనేం చేయాలి అని. బట్ చాలా ఫన్, అండ్ అది ఉంటేనే కదా మనకి లోపల నుంచి ఇంకా ఎక్కువ చేయాలి, బాగా చేయాలి అన్న పుష్ వస్తూ ఉంటుంది. He's one great actor.
Thank you. And Vaishnavi తోటి నాకు ఎప్పుడు I had the most fun working with her is that తను తెలంగాణలో మాట్లాడుతుంటుంది అనమాట మధ్యలో ఈ సినిమాలో. తను డైలాగ్ చెప్పగానే నాకు ఇట్లా సడన్గా టిల్లు బయటకు వచ్చేవాడు అనమాట. నాకు అట్లా తెలంగాణలో ఏంది అది అంటే కాట్ కాట్, నువ్వు కాదు, ఆవిడ తెలంగాణలో మాట్లాడాను, నువ్వు నార్మల్ తెలుగులో మాట్లాడాను. సో it నాకు చాలా ఎండీరింగ్ అనిపించేది తను తెలంగాణలో మాట్లాడుతుంటే సినిమాలో. So had lot of fun and frolic in this movie.
అంటే 2 different slangs ఉంటాయా అండి?
అవునండి, తనకి నాకు లేదు, నాది న్యూట్రల్ తెలుగు అండి.
ఓకే. మీ స్లాంగ్ తెలంగాణ స్లాంగ్. ఓకే. నిజంగా మీ పేరు చాలా బాగుంది స్క్రీన్ మీద.
Thank you అండి, thank you very much sir.
Siddhu.
Sir,
yeah, అంటే ఒక ఫ్యూ ఇయర్స్ బ్యాక్ మీరే ఒక డైరెక్టర్ని సెట్ చేసుకొని, మీరే ఒక రైటర్ని సెట్ చేసుకొని, మీరే ఒక స్టోరీ సెట్ చేసుకొని, ప్రొడ్యూసర్స్ చుట్టూ తిరిగి ఒక స్టేజ్ నుంచి రైట్ now ఒక 4 ప్రాజెక్ట్స్ ఆల్రెడీ అనౌన్స్డ్ ఉన్నాయి, ఇంకా అనౌన్స్డ్ కొంచెం లేదంటే ఆ పైప్ లైన్లో ఉన్నాయి కొన్ని ఉంటాయి. So how's the phase?
fantastic sir, fantastic phase, and I think it's a great time to be making films because the acceptance has increased so much. ఎలాంటి సినిమాలు తీసినా, ఎలాంటి కథలు చెప్పినా కూడా వాళ్ళందరూ చూడడం రెడీగా ఉన్నారు. It's great time to be in cinema. So fantastic feeling sir. Let's just hope none of us take it for granted and we keep pushing it every day.
Siddhu గారు, ఒక అవుట్ ఆఫ్ the question.
అమ్మో,
ఇప్పుడే ఒక మెసేజ్ వచ్చింది రాష్ట్ర మహిళా కమిషన్ నుంచి. ఇదిదా సర్ప్రైజు అనే సాంగ్ మీద మహిళల్ని కించపరిచే విధంగా సాంగ్ షూటింగ్ చేస్తున్నారు డైరెక్టర్స్ కావచ్చు, కొరియోగ్రాఫర్ శేఖర్ గారు కావచ్చు. సో అలాంటి స్టెప్స్ను సినిమా నుంచి రిమూవ్ చేయాలని ఒక ప్రెస్ నోట్ రిలీజ్ చేయడం జరిగింది శారదా గారు. సో దీని మీద అంటే అట్లాంటి స్టెప్స్ చూసినప్పుడు మీకు ఎట్లా అనిపిస్తుంది? బేసికల్లీ అవి కరెక్ట్ అనిపిస్తుందా ఏంటి?
సి అంటే ఇది టు ఈచ్ their own అండి. నేను I'm not supporting it, at the same time I'm not criticizing it, but ఇది టు ఈచ్ their own, ఎవరి థింకింగ్ సిస్టమ్ బట్టి వాళ్ళు కాల్ తీసుకుంటారు అనిపిస్తుంది ఈ విషయంలో. But having said that, there is a governing body, మీరు చెప్పినట్టు there is a commission, and I think వాళ్ళందరినీ మనం ఒక కమిషన్లో we've given them that place. So I think they will take the final call and wise call on this అనుకుంటాను నేను.
సిద్ధు గారు, దీని కంటిన్యూషన్ సార్.
సార్.
అంటే ఒక సాంగ్ హిట్ కావాలంటే, మ్యూజిక్ హిట్ కావాలంటే దానికి తగ్గ హుక్ స్టెప్స్ ఉంటేనే హిట్ అవుతుంది అనేసి ఇటీవల తమన్ గారు అన్నారు.
అవునండి, కరెక్ట్ అండి, డెఫినెట్.
ఇది కరెక్టేనా? అంత దీంట్లో ఎంతవరకు అలాంటి హుక్ స్టెప్స్ ఉన్నాయి దీంట్లో?
జాక్లోనా డెఫినెట్గా ఒక సాంగ్ హిట్ అవ్వాలంటే హుక్ స్టెప్ ఉంటుంది. ఇప్పుడు మనకి ఇందాక మీరు చూసినప్పుడు కూడా ఒక క్యాప్తో ఒక స్టెప్ చేసాం, అదొక హుక్ స్టెప్. మొన్న రిలీజ్ అయిన పాబ్లోలో కూడా హుక్ స్టెప్ ఉంటుంది కదండి, మంచి టిల్లు కూడా ఉంది కదా హుక్ స్టెప్, అట్లా ప్రతిదానికి ఒక హుక్ స్టెప్ ఉంటుంది కదా.
ఈ సాంగ్ అరేంజ్లో ఉన్నటువంటి అది సిడ్నీ నగరం ఆ ట్యూన్లో అది కలుస్తుంది, దానికి ఇది ఏమైనా రిఫరెన్సా సార్? అది దానికి అది అంత బాగుంది.
అంత బాగుంది అంటున్నారా?
అది సిడ్నీ నగరంలో ఇక్కడ భాగ్యనగరంలో అలా వచ్చింది. సో
అంటే చరణ్ నాకు బడ్జెట్ ఎక్కువ ఉండే కాబట్టి సిడ్నీ అండి, మనకు కొంచెం బడ్జెట్ తక్కువ కాబట్టి భాగ్యనగరం అండి.
<laughs> Okay.
Thank you so much media for your questions.
Also thank you everyone for coming.